ఎన్ని బంధాలు ఉన్నా గుండెల్లో కొలువైన రాముడికే ఆమె అంకితమైంది. వందలు కాదు, వేలు కాదు, లక్షల బియ్యపు గింజలపై శ్రీరామనామాలను లిఖిస్తూ రాములోరి తలంబ్రాల సేవగా మార్చుకుంది. 9 ఏళ్లగా శ్రీరామనామాలను సూక్ష్మ కళారూపంలో వ్రాస్తూ ఆ సంఖ్యను 10,50,000కు చేర్చింది. ఏప్రిల్ 6న జరగనున్న శ్రీరామనవమి వేడుకలకు 1,75,000 బియ్యపు గింజలపై శ్రీరామనామాలను లిఖించి 60 ఆలయాల్లో నిర్వహించేలా రామభక్తిని చూపిస్తున్న గృహిణి వందనపై స్పెషల్ ఫోకస్. ఈమె పేరు చలువాది మల్లి విష్ణు వందన. హైదరాబాదు చందానగర్లో నివాసముంటున్న వందనకు శ్రీరాముడంటే అమితమైన భక్తి. రామభక్తిని అందరి దరి చేర్చాలన్న ఆశయంతో 2016 నుంచి సూక్ష్మ కళారూపంలో శ్రీరామనామాలను లిఖించడం దినచర్యగా మార్చుకుంది.
జగదానందకారక మంగళకరమౌ నీరాక.
కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటూ ఓ రామయ్య నీ తలంపే మాకయ్య అంటూ సాగుతున్న ఆధ్యాత్మికతలో భాగంగా ఏటా చేపట్టే రాములోరి కళ్యాణం కొరకు శ్రీరామ దివ్యనామాన్ని బియ్యపు గింజలపై లిఖించి తలంబ్రాల రూపంలో పలు ఆలయాలకు అందిస్తున్నారు. ఈ ఏడాది అంటే 2025 ఏప్రిల్ 6న జరగనున్న సీతారాముల కళ్యాణం కొరకు 1,75,000 బియ్యపు గింజలపై శ్రీరామనామాలను వ్రాసిన వందన వాటిని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో నిర్వహించే 60 ఆలయాలకు రామభక్తుల చేతుల మీదుగా అందించే కార్యక్రమం పూర్తి చేశారు.
జగదానందకారక మంగళకరమౌ నీరాక.
దీంతో ఇప్పటి వరకు శ్రీరామనామాల లిఖింపు సంఖ్య 2025 నాటికి 10,50,000కు చేరుకుంది. మొక్కవోని దీక్షే వందనకు శ్రీరామరక్షగా మారింది. మొక్కవోని దీక్షే వందనకు శ్రీరామరక్షగా మారింది. రాములోరి పవిత్ర తలంబ్రాల సేవలో ఆమె నిమగ్నమైంది. రామ ప్రచారంలో భాగంగా ప్రారంభమైన ఈ భగీరథ యత్నంలో తనతో పాటు రామభక్తులకు అవకాశం కల్పిస్తున్న వందన తాను వ్రాసిన బియ్యపు గింజలను వివిధ ప్రాంతాలకు చేరవేస్తూ శ్రీరామనామాన్ని మరింతగా జపించేలా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. శ్రీరామనామాలను బియ్యపు గింజలపై లిఖించడం అనేది చాలా కష్టతరమైంది. అయితే రామభక్తితో వందన ఆ కష్టమార్గాన్ని భక్తితో జయించింది. 2017న ఒంటిమిట్ట కోదండరామ దేవస్థానానికి 1,11,111 తలంబ్రాలను అందజేశారు ఆనాటి రాములోరి కళ్యాణానికి. అదేవిధంగా 2027లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట శ్రీ బాలాంజనేయ దేవస్థానానికి 1,01,116 శ్రీరామనామాలు, 2021లో హైదరాబాదు కొండాపూర్లోని సీతారామాంజనేయ స్వామి ఆలయానికి 1,01,116 తలంబ్రాలను స్వామివారి కళ్యాణానికి అందజేశారు. ఇక 2023లో భద్రాచలం సీతారామచంద్ర స్వామి ఆలయానికి సైతం 1,01,116 శ్రీరామనామాలు రాసినటువంటి బియ్యపు గింజల్ని తలంబ్రాల రూపంలో వందన కుటుంబ సమేతంగా అందించారు. అయోధ్యకు సైతం శ్రీరామనామాలను చేరవేశారు. 2020లో అయోధ్య రామ మందిరం భూమి పూజకు 50,116 శ్రీరామనామాలను లిఖించి పవిత్ర స్థలానికి చేరవేశారు. వీటితో పాటు పలు ప్రాంతాల్లో చేపట్టిన సీతారామచంద్రుల కళ్యాణానికి వీటితో పాటు పలు ప్రాంతాల్లో చేపట్టిన సీతారామచంద్రుల కళ్యాణానికి తలంబ్రాలుగా లిఖించిన శ్రీరామనామాలను వందన అందించడం ఆమె రామభక్తికి కొలమానంగా మారింది. దైవాన్ని స్మరించుకోవడం అందరికీ తెలిసిందే. భగవంతుణ్ణి ప్రార్థించండి, అది కుటుంబానికి రక్ష అని చెప్పడమే ప్రధాన ఉద్దేశంగా అడుగులు వేస్తున్న రామభక్తురాలి వందనకు భగవంతుడు మరింత శక్తిని భక్తిని అందించాలని మనము కోరుకుందాం. జై శ్రీరామ్.